Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వాటర్ ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా సరం తప్పినట్టు చేస్తూ ఉంటుంది ఐశ్వర్య. ఇదిగోండి వదిన అని చెప్పేసి వాటర్ బాటిల్ ఇస్తుంది. వాటర్ పేరు చెప్పుకొని నిజాన్ని బయట పెడదామంటే వాటర్ తీసిచ్చింది అని చెప్పేసి ఐశ్వర్య వాటర్ తాగుతూ ఉంటూ వెంటనే అప్పు ఎవరో తలుచుకున్నట్టున్నారు, మీ అమ్మగారే అయి ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా అప్పు అంటుండగా ఆవిడకు వేరే పని ఏముంది, వెళ్తానులే అని చెప్పేసి ఐశ్వర్య వెళ్తుండగా అదే సమయానికి అప్పుకు ఫోన్ వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. పండు తీసుకురావాలని చెప్పేసి అశ్విన్ అడుగుతుండగా వద్దండని చెప్పేసి విధంగా అంటుండగా ఐశ్వర్య ఇక వెళ్తుండగా అప్పు ఫోన్లో మాట్లాడుతుంది కదా, ఇదే మంచి ఛాన్సు, ఇక అప్పుకు ఆడపిల్ల పుట్టిందని మా అమ్మ ముంగట నిజం బయటపడేలా చేయాలి అని చెప్పేసి అప్పు ఫోన్లో ఈ ఛాన్స్ వదలకూడదు అని చెప్పేసి అప్పు ఫోన్లో మాట్లాడుతుండగా ఐశ్వర్య మెల్లగా లోపలికి వస్తుంది. ఇక బాబు అని చెప్పేసి వెంటనే అలా చూసరికి పాప ఉంటుంది. ఇక అప్పు కాస్త ఏంటి వదిన మీరు ఏం చేస్తున్నారు? అబ్బే ఏం లేదు అని చెప్పేసి అంటుండగా ఇక అక్కడి నుంచి వెళ్ళి ఐశ్వర్య కంగారుతో నిజాన్ని బయట పెట్టాలి అమ్మ దగ్గర అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. మరోవైపు రాజ్యం లాయర్తో మాట్లాడుతుండి ఇక లాయర్ గారు నాకు నా ఇంటికి వారసుడొచ్చిండు, అంటే వంద కోట్ల వారసుడొచ్చాడు, ఎలాగైనా అగ్రిమెంట్లో నా మనవడు వచ్చిండని ఇక మీరు ఫిక్స్ చేసి అలా రాతపూర్వకంగా పెట్టాలని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు అప్పుకు అప్పుడే ఐశ్వర్య మీద అనుమానం వస్తుంది. అప్పు ఏం చేస్తున్నా అని చెప్పేసి ఈలోపు అక్షర అప్పు దగ్గరకు వస్తుంది. చిన్నక్క నాకు అనుమానంగా ఉంది, మా వదిన లోపలికి వచ్చింది, నేను ఫోన్ మాట్లాడుతుండగా సడుగున వెళ్ళిపోయింది, నాకు ఎందుకో తెలిసి అత్తయ్యకు నిజం చెప్తుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే శృతితో చేతులు కలిపింది, తను మారిందంటే నేను నమ్మట్లేదు, నిజాన్ని బయట పెట్టడానికైనా అత్తయ్య దగ్గర వెళ్ళి నిజం చెప్తుంది, ఇప్పుడు బాబు కాదు పాప అని చెప్పేసి ఇక నిజం బయట పెడితే అత్తయ్య బ్రతకదు. సరే అప్పు, నేను అర్చన అక్క దగ్గరికి వెళ్ళి బాబుని తీసుకొస్తాను, కంగారు పడకు, ఇక అత్తయ్యకు చెప్తుందేమో అని నాకు అనుమానం ఉంది అక్క అని చెప్పేసి టెన్షన్ పడుతుండగా వెంటనే అక్షర అర్చన దగ్గరికి వెళ్తుంది. ఏంటి అక్షర అలా పరుగులు తీసుకుంటూ వచ్చావు? ఏం లేదు, ఇక అక్కడ నిజం బయటపడిపోతుందేమో అని చెప్పేసి అంటుండగా సరే త్వరగా బాబుని తీసుకెళ్ళు, పాపని ఇక్కడ పడుకోబెట్టు అని చెప్పేసి వెంటనే అక్షర పాపను తీసుకొచ్చి బాబు పొజిషన్లో అప్పు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటుంది. ఈలోపు అక్షర బాబును అప్పు దగ్గర పడుకోబెడుతుంది. ఇక మరోవైపు ఐశ్వర్య అమ్మ అమ్మ అని చెప్పేసి కంగారు పడుతూ రాజ్యం దగ్గరికి వస్తుంది. మళ్ళీ కొంప మునిగిందని ఇలా పరుగులు తీసుకుంటూ వచ్చావే అని చెప్పేసి రాజ్యం అంటుండగా, నేను ఇన్నిసార్లు నిజం చెప్పినా నువ్వు నమ్మలేదు కదా, నా కళ్ళారా నేను చూశాను, అదే కాకుండా శృతి వాళ్ళు చెప్పింది కూడా నువ్వు నమ్మలేదు, అంతేకాకుండా శృతి వాళ్ళతో చేయలు కలిపావు, అందుకనే వాళ్ళు ఇలా చేస్తున్నానని చెప్పారు. కాకపోతే ఇప్పుడు నేను నిజం చెప్పాలి మమ్మ, ఏంటంటే అసలుకు అపర్ణకు పుట్టింది మగబిడ్డ కాదు, ఆడ ఆడపిల్ల అని చెప్పేసి ఈ విధంగా ఐశ్వర్య రాజ్యానికి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు చెప్తుంది నిజమేనా అని చెప్పేసి ఈ విధంగా రాజ్యం అంటుండగా, అమ్మ నువ్వు ఇలా నమ్మవానే, ఇక నా కళ్ళతో నీ నిజాన్ని చూసి నీ దగ్గర నిజం బయట పెట్టడానికి అందుకే నీ దగ్గరకు వచ్చానమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. రామ్మ, అప్పు దగ్గర ఉంది ఆడపిల్లని నీకు ఇక నిర్ధారణ బయట పెడతా అని చెప్పేసి రాజ్యం చేపట్టుకొని అపర్ణ లాకెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపర్ణ పాపతో ఆడుకుంటూ ఉంటుంది. ఈలోపు రాజ్యం తీసుకొని ఐశ్వర్య లోపలికి వస్తుంది. అదే అప్పుడే నిద్ర లేచాడా అని చెప్పేసి అంటుండగా, అవును వదిన ఇప్పుడు లేచాడు. అయ్యో ఏడుపు ఆపట్లేదు కదా, ఇక ఇటివు నేను ఎత్తుకుంటా అపర్ణ అని చెప్పేసి అంటుండగా, సరే వదిన ఎత్తుకో అని చెప్పేసి అపర్ణ బాబు ఇక ఐశ్వర్య చేతికిప్పుడు ఐశ్వర్య బాబుని ఎత్తుకొని ఆకలేస్తుంది నాన్న, అమ్మ పాలివ్వలేదని చెప్పేసి రాజ్యానికి సైగ చేస్తూ ఉంటుంది ఐశ్వర్య. ఇటు చూడమ్మా ఆడపిల్ల అని చెప్తే నువ్వు నమ్మలేదు కదా అని చెప్పేసి రాజ్యానికి సైగ చేస్తూ ఉంటుంది. వెంటనే నేను ఇవ్వమని చెప్తానులే. అయ్యో ఇది ఎందుకు క్లాత్ కట్టావమ్మా, ఇక ఇలా ఉంటే ర్యాషెస్ వస్తాయి అని చెప్పేసి వెంటనే క్లాత్ తీసేసరికి ఇక ఒక్కసారిగా ఐశ్వర్య చూసి షాక్ అయిపోతుంది. ఈలోపు అప్పు అనుమానంతో నిజంగానే అక్షర అక్కడికి వస్తుంది. వెంటనే ఆ చిన్ని బుజ్జోడు ఏం చేస్తాడంటే అత్త మీద టాయిలెట్ పోస్తాడు. చిచ్చి అని చెప్పేసి ఈ విధంగా అక్షర చేతిలో బాబును పెడుతుంది. అప్పుడు వెంటనే అక్షర ఇక ఐశ్వర్యను తిప్పికొట్టి ఒక డైలాగ్ కొడుతుంది. అత్తంటే ఎంత ప్రేమనో, అత్త ప్రేమ చూపించే తట్టుకోలేక ఇలాంటి పని చేసినట్టున్నాడు అని చెప్పేసి అక్షర ఈ విధంగా ఐశ్వర్యతో అంటూ ఉంటుంది. చిచి అని చెప్పేసి ఐశ్వర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సర్లేమ్మా ఇక బాబుకు డైపర్ వేసి పడుకోపెట్టమ్మా, ఇక దీని సంగ చూస్తా అని చెప్పేసి వెంటనే ఐశ్వర్య వెనకాల రాజ్యం వెళ్తుంది. అప్పుడు అక్షర thank God చిన్నక్క, నిజం బయటపడుతుందేమో చాలా కంగారు పడ్డాను, ఇక అనుమానంతో నిజం బయటపడదా, నువ్వు నన్ను కాపాడవని చెప్పేసి ఈ విధంగా ఇక అప్పు అంటూ ఉంటుంది. అయినా ఎన్ని రోజు నిజాన్ని అబద్ధంలాగా ఎన్నిసార్లు మారుస్తూ ఇలా చేస్తాం, ఏదో ఒక రోజు నిజం బయటపడిపోతుంది అప్పు, ఎలాగైనా ఇక ఇది నిజం బయటపడేలోపు నువ్వు మీ అత్తయ్యను మీ మామయ్య దగ్గరికి పంపించు. అదే కాకుండా అశ్విన్ కూడా చెప్పు అని చెప్పి అక్షర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఐశ్వర్య వెనకాల రాజ్యం వస్తుంది. ఒసే ఒసే ఒసే, ఇప్పుడే కదానే నీకు చెప్పింది, అప్పుడే ఆడపిల్లని నన్ను ఎందుకు ఇలా తిప్పలు పెడుతున్నారు? లేదమ్మా, నేను వెళ్ళి చూసానే, అది ఆడపిల్లనేనే. ఒసై మళ్ళీ ఆడపిల్ల అన్న వరకు నీ నాలుక చీరేస్తానే అని చెప్పేసి రాజ్యం ఐశ్వర్యని తిడుతూ ఉంటుంది. లేదు, ఇక్కడ ఏదో జరుగుతుంది, కాకపోతే అది బయట పడట్లేదమ్మా అని చెప్పేసి ఐశ్వర్య అంటుంది. ఒసై నిజం ఎవరన్నా విన్నారనుకో మనని మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తారే. ఇప్పటికే ఇక ఆ శృతి వచ్చి ఇలా చేసింది, ఇప్పుడు నువ్వు నాకు నె తలనొప్పిగా తయారయ్యావనే, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవే అని చెప్పేసి ఐశ్వర్యను వెంటనే రాజ్యం గెంటేస్తుంది. అమ్మ ఏదో ఒక రోజు నిజం బయట పడిపోదా, అప్పుడు అప్పుడు నేను చూడబోతున్నా అని చెప్పేసి ఇక ఐశ్వర్య వెళ్ళిపోతుంది. శృతి ఉన్ను నీలాంబరి ఆలోచిస్తూ ఉంటారు. నిజం బయట పెడుతుందని చెప్పేసి ఆ సిస్టర్ని పట్టుకుంటే అది కాస్త మన హ్యాండ్ ఇచ్చింది, అయినా ఐశ్వర్య వల్లేనా నిజం బయట పడిపోవచ్చు అని చెప్పేసి అనుకుంటుండగా ఇంకెక్కడి నిజం అండి, నిజం కాస్త ఇక గాల్లో కలిసిపోయిందని చెప్పేసి ఐశ్వర్య అలా అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఏమైంది ఐశ్వర్య, ఇక నిజాన్ని బయటపెట్టలేదా? ఆ స్వామీజీ వచ్చి నిజం బయట పెట్టలే అని చెప్పేసి అంటుండగా, స్వామీజీ కాదు నేను చెప్పింది కూడా అబద్ధమైంది. ఆ స్వామీజీ అసలు ఏ మంత్రం వేస్తాడో అర్థం కాలేదు, కానీ ఆ అపర్ణకు కాసేపటిదాకా ఇక ఆడపిల్ల అని చెప్పి మళ్ళీ అబ్బాయి అని చెప్పాడు, మళ్ళీ పొరపాటు అని చెప్పాడు. కాకపోతే ఇదంతా వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారో అర్థం కావట్లేదని చెప్పేసి ఐశ్వర్య అంటుండగా, ఇంకెవరు ఆ అక్షరే అక్షరే నడిపిస్తుంది ఈ కథంతా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా నేను మాత్రం కళ్ళారా ఈరోజు చూశాను. అదే విషయం మా అమ్మకు కళ్ళ కట్టినట్టు చూపెడదామని తీసుకెళ్ళేసరికి మళ్ళీ పాప స్థానంలో బాబు ఉన్నాడు. మా అమ్మ నన్ను చెడా మాడ తిట్టేసి బయటికి గెంటేసింది. ఇదంతా కాదు, ఆ సిస్టర్ని పట్టుకొని ఇక రెడ్ హ్యాండ్ పట్టుకొని నిజాన్ని రాజ్యం అత్తయ్య ముంగట బయట పెట్టాలి అని చెప్పేసి నీలాంబరి అంటూ ఉంటుంది. అవును, ఎలాగైనా ఆ సిస్టర్ని పట్టుకొని నిజం బయట పెట్టాలి అని చెప్పేసి సిస్టర్ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపేమో రాజ్యం కాస్త ఆస్తి కోసమని లాయర్తో మాట్లాడుతుండగా శేషమ్మ కూడా లాయర్తో మాట్లాడుతుంది. ఒసై ఆస్తి నా మనవనికే, లేదే ఆస్తి నా మనవనికి అని చెప్పేసి ఇద్దరు కలిసి గొడవ పడుతూ ఉంటారు. ఆ గొడవ చూసి ఒక్కసారిగా బుజ్జమ్మ ఇక ఆపుతారా మీరు, అసలు ఆస్తి గొడవ అని చెప్పేసి పిల్లల్ని నానా చిత్రహింసలు పెడుతున్నారు. ఇక మీ చిత్రహింసలు తట్టుకోలేక వాళ్ళు ఏమైపోతారో అర్థం కావట్లేదని చెప్పేసి బుజ్జమ్మ ఇద్దరిని చెడమాడ తిడుతుండగా అప్పుడు వెంటనే మాధవచ్చ ఇలా గడ్డి పెట్టండి బుజ్జమ్మ గారు, ఎందుకంటే వీళ్ళకు ఎన్నిసార్లు చెప్పినా కుక్కల కొట్లాట్లాగా గొడవ పడుతూ ఉన్నారు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇంకోసారి గొడవ పడితే తక్షణమే మీ ఇద్దరిని బయటికి గెంటేస్తానని చెప్పేసి బుజ్జమ్మ శశమ్మకును రాజానికి వార్నింగ్ ఇస్తుంది. అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మిస్ కాకుండా లైక్ చేయండి అబ్బా.